అనుబంధం 4. మా సంక్షిప్త జీవిత చరిత్ర. ఇప్పటి వరకు మనం 2 సంపుటాలలో చదివిన శ్రీరామకృష్ణ కథామృతం మన హృదయాల్లో వర్ణనాతీతమైన భావాలను ఉత్పన్నం చేసి ఉంటుంది. ఈ అద్భుతమైన సంభాషణలు చదివే భాగ్యాన్ని మనకు అందించిన కృపాళు అయిన ఆ వ్యక్తిని గురించి ఈ సమయంలో తెలుసుకోవటం సముచితం కదా. ప్రపంచాన్ని మర్చిపోవాలా? వెళ్ళి మాను చూడండి. మనసులో నుంచి లౌకిక వాంఛలను తొలగించి దానిలో భగవచ్చింతన నింపటం ఎలాగో ఆయనకు తెలుసు. మాను గురించి భక్తులు వెలిబుచ్చిన అభిప్రాయం ఇది. బాల్యం. మా అనే పేరులో తమను గుప్తపరుచుకున్న మహేంద్రనాథ్ గుప్తా శ్రీరామకృష్ణుల గృహస్థ శిష్యుల్లో ఒకరు. కలకత్తాలో మధుసూదన గుప్తా స్వర్ణమయి దంపతులకు కుమారుడుగా 1854 జూలై 14వ తేదీన ఇతడు జన్మించాడు. తండ్రి కలకత్తా ఉన్నత న్యాయస్థానంలో ఒక ఉన్నతోద్యోగి. ఊహ తెలియని వయసులోనే మా శ్రీరామకృష్ణులచే ఆకట్టుకోబడ్డాడు. తన 4వ ఏట ఒకసారి తన తల్లితో మహేష్ అనే ప్రదేశంలో జరుగుతున్న రథయాత్ర ఉత్సవం దర్శించబోయాడు. తిరిగి వస్తున్నప్పుడు దక్షిణేశ్వర కాళికాలయానికి వెళ్ళారు. ఆ సంఘటన గురించి కాలాంతరంలో మా ఇలా చెప్పాడు. ఆలయ ప్రదక్షిణం చేస్తున్నప్పుడు నేను మా తల్లిగారి నుండి విడిపోయాను. ఏడుస్తూ దేవాలయం ముంగిట వస్తున్నప్పుడు ఒక అందమైన బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి నా తలను చేత్తో తడివి నన్ను అనునయించాడు. పిదప నన్ను దగ్గరకు లాక్కుంటూ, ఇతడు ఎవరి పిల్లవాడు, ఇతడి తల్లి ఎక్కడా అంటూ బిగ్గరగా అడిగారు. ఆయన ఖచ్చితంగా శ్రీరామకృష్ణులే అయి ఉండాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన కాళికాలయ పూజారిగా ఉండేవారు. చిన్నతనం నుండే మా ప్రకృతి పట్ల, భగవంతుని పట్ల అనురక్తుడై ఉండేవాడు. 5 ఏళ్ల వయసులోనే ఇంటి మేడ మీద నిలబడి విస్తృత ఆకాశాన్ని చూసి ఆనందపడిపోవటము, జోరును కురుస్తున్న వానలో తడిసిపోతూ ఆనందించటము అతడికి ఎంతో ప్రీతి కలిగించేవి. దారిలో ఉన్న ఆలయాల్లో మ్రొక్కి మరీ పాఠశాలకు వెళ్ళేవాడు. 8వ తరగతి చదువుతూ ఉన్నప్పుడే మాకు దినచర్య రాసే అలవాటు ఉండేది. ఉదయం లేచి తల్లిదండ్రులకు ప్రణామం చేశాను. పాఠశాలకు వెళుతున్నప్పుడు అలవాటు ప్రకారం దారిలో కాళీమాతను, శీతలాదేవిని ప్రార్థించాను. ఇలా ఆ దినచర్య పుస్తకంలో వ్రాసుకునేవాడు. ఈ అలవాటు శ్రీరామకృష్ణ కథామృతం అనే కావ్యాన్ని రూపొందించడానికి అతడికి పునాదిగా అమరింది. విద్యాభ్యాసం. మా సూక్ష్మగ్రాహి. 1875 ప్రెసిడెన్సీ కళాశాల నుండి పట్టభద్రుడయ్యాడు. పిదప ఉపాధ్యాయ వృత్తి చేపట్టాడు. కలకత్తాలోని పలు పాఠశాలల్లో అతడు ప్రధానోపాధ్యాయుడిగా పనిచేశాడు. ఉత్తమ ఉపాధ్యాయుడైన అతడు ప్రాచ్య పాశ్చాత్య తత్వశాస్త్రం, చరిత్ర, సాహిత్యం, ఖగోళ శాస్త్రం, విజ్ఞానం మొదలైన అంశాల్లో మేధావి అయి ఒప్పారాడు.
వీటితో పాటు సంస్కృత వ్యాకరణ సాహిత్యాలు, దర్శనాలు, పురాణాలు, స్మృతులు, బౌద్ధమత గ్రంథాలు, జ్యోతిషం, ఆయుర్వేదం తదితర విషయాల్లోనూ ఆరితేరాడు. ఆధ్యాత్మిక అనురక్తి. చదువు పట్ల అతడు ఎంతో ఆసక్తి కనపరిచినప్పటికీ అతడి హృదయం సహజంగానే ఆధ్యాత్మికతను కోరింది. బ్రహ్మసమాజ అగ్రనాయకుల్లో ఒకరైన కేశవచంద్రసేన ఆ రోజుల్లో ఇటువంటి యువకులకు ఆదర్శ పురుషుడిగా వెలుగొందాడు. మా కూడా అతడి పట్ల ఆకర్షితుడయ్యాడు. ఉన్నత ఆదర్శాలను జీవితంలో లక్ష్యంగా చేపట్టిన ఈ యువ హృదయంలో నాడు కేశవసేన్ నాటిన బీజమే కాలాంతరంలో శ్రీరామకృష్ణులనే కల్పతరువు చల్లని నీడలో ఆధ్యాత్మికతగా చిగురించి ఎదగ కారణమైంది. వివాహం. కళాశాలలో చదువుతున్నప్పుడే మాకు వివాహం అయింది. కేశవసేన్ దూరపు బంధువుల కుమార్తె అయిన నికుంజాదేవిని మా వివాహం చేసుకున్నాడు. ఇద్దరు మగపిల్లలకు, ఇద్దరు ఆడపిల్లలకు తండ్రి అయ్యాడు. కుటుంబ భారం ఉద్యోగం చేయవలసిన నిర్బంధంలో ఉంచినప్పటికీ తాను చేపట్టిన ఉన్నత ఆదర్శాలు, కట్టుబాట్ల నుంచి వీసం కూడా చెల్లించకుండా మా జీవించాడు. శ్రీరామకృష్ణులతో సమావేశం. సుఖదుఖాలు మారి మారి రావటమే జీవితం. రెంటిని ఒక ఉపదేశంగా, అభ్యాసంగా తీసుకున్నవాడు జీవితంలో పురోగమిస్తాడు. సామాన్యంగా సుఖాల కంటే దుఃఖానుభవాలే ఒకరిని భగవన్మార్గంలో పయనించేలా చేస్తాయి. మా జీవితంలోనూ తటస్థించిన అనేక పరాజయాలు, చేదు సంఘటనలు అతన్ని శ్రీరామకృష్ణులతో సంయోగపరిచింది. చిన్నతనంలోనే మా తల్లిని కోల్పోయాడు. తల్లి మరణానంతరం ఇంటి గొడవల కారణంగా ఉమ్మడి కుటుంబం ఛిద్రమైంది. మా శాంతి కాముకుడు. కుటుంబ సమస్యలు, కుటుంబంలోని వారి స్వార్థం అతడి ఆ శాంతికి విఘ్నాలయ్యాయి. కాబట్టి అతడు తన భార్యతో ఉన్నపళంగా ఒకనాటి రాత్రి ఇంటి నుండి బయటకు వచ్చేశాడు. సోదరి ఇంటికి వెళ్ళటమే అతడి ఉద్దేశం. కానీ దారిలో బండి చక్రం ఒకటి విరిగిపోవటంతో అతడు ప్రయాణం కొనసాగించలేకపోయాడు. అందుచేత సమీపంలో ఉన్న మిత్రుని ఇంట ఆశ్రయం పొందగోరాడు. కానీ ఆ మిత్రుడు అతడి రాకకు విముఖత కనపరిచాడు. అందువల్ల ఆ రాత్రి అక్కడి నుండి బయలుదేరి ఎలాగో ఒక బండిని కుదుర్చుకొని సోదరి ఇంటికి వెళ్ళగలిగాడు. తన అప్పటి మనోస్థితిలో ఆత్మహత్యకు పాల్పడాలని కూడా ఎంచినట్లు కాలాంతరంలో మా చెప్పటం కద్దు. మర్నాడు మధ్యాహ్నం తన మేనల్లుడైన సిద్ధుతో వెళ్ళి శ్రీరామకృష్ణులను మా దర్శించాడు. ఈ విధంగా ఆత్మహత్యకు పాల్పడబోయిన నేను నా స్వస్వరూపాన్ని కనుగొన్నాను. కుటుంబ సమస్యలు నన్ను భగవంతుని వద్దకు కొనిపోయాయి. శ్రీరామకృష్ణులను దర్శించాక నేను నా గత జీవితాన్ని అడుగంట మర్చిపోయాను. ఆయన వశీకరణ, ఆధ్యాత్మిక శక్తులు నా విషాద స్మృతులను పూర్తిగా తుడిచిపెట్టివేశాయి అని తదనంతర కాలంలో మా తెలిపాడు. మా శ్రీరామకృష్ణులను సందర్శించిన రోజు 1882 ఫిబ్రవరి 26.
ఆశ్చర్యకరమైన ఒక నిజం ఏమిటంటే, మాతో శ్రీరామకృష్ణుల గురించి చెప్పి అతన్ని ఆయన వద్దకు తోడ్కొని పోయిన సిద్ధు ఆ తర్వాత శ్రీరామకృష్ణులను మరి ఎన్నడూ సందర్శించలేదు. శ్రీరామకృష్ణుల పాదపద్మాల వద్ద భగవాన్ శ్రీరామకృష్ణులు తమ శిష్యులను ఎంపిక చేసే విధానం అద్భుతం. ఆంతరంగికులైన శిష్యులను ఆయన అంతకు మునిపే దివ్య దర్శనాల్లో చూసేవారు. వాళ్ళు వచ్చిన పిదప ఆ విషయం వాళ్లకు తెలిపేవారు. ఆ విధంగానే మాతోనూ, నువ్వు నాడు చైతన్య భాగవతం పఠించినప్పుడు నేను నిన్ను అవగతం చేసుకున్నాను. నువ్వు నావాడివి, తండ్రి కొడుకుల అనుబంధం మంది. అవును, నీ లక్ష్యం ఏమిటి? నువ్వు ఎవరు? నీ పూర్వాపరాలేమిటి? నీ గత జన్మలేవి? నీ భవిష్యత్ ఏమిటో నాకు తెలుసు. నీ కళ్ళు, కనుబొమ్మలు, ముఖం వంటి వాటి లక్షణాలను బట్టే నువ్వు ఒక యోగివని తెలుసుకున్నాను. ధ్యానం నుంచి ఇప్పుడే బయటకు వచ్చిన యోగిలా ఉన్నావు నువ్వు అని శ్రీరామకృష్ణులు అతడితో చెప్పారు. భగవాన్ శ్రీరామకృష్ణులతో మాకు ఈ విధంగా కలిగిన దివ్య అనుబంధం రోజులు గడిచే కొద్దీ సర్వతోముఖంగా పెంపొందసాగింది. సంసారంలో భార్యా పిల్లలతో జీవిస్తున్నప్పటికీ హృదయంలో సాధు సన్యాసులనే నిజమైన బంధువులుగా పరిగణించి వారి సాంగత్యంలో మెలగసాగాడు మా. శ్రీరామకృష్ణుల అమృతవచనాలను వినడంలోనూ, ఆయనతో కలిసి అనేక చోట్లకు వెళ్లడంలోనూ, పాటలు విని ఆనందించడంలోనూ కాలం వెళ్ళబుచ్చసాగాడు. ధ్యాన పద్ధతులు, తక్కిన సాధనలు, వీటితో పాటు మతం, ఆధ్యాత్మిక సంబంధమైన సంశయాలకు వివరణలంటూ శ్రీరామకృష్ణుల నుండి మా తెలుసుకున్నవి కోకోలలు. శ్రీరామకృష్ణులు గరిపిన ధ్యానం, జపం వంటి వాటిని కూడా అభ్యసించాడు. అప్పుడప్పుడు దక్షిణేశ్వరం వచ్చి పలు దినాలు అక్కడే బస చేసి జపతపాదుల్లో అతడు మునిగిపోయి ఉండటం కథామృతం నుంచి తెలియవస్తోంది. శ్రీరామకృష్ణుల జన్మస్థలమైన కామార్పకూరును, శ్రీరామకృష్ణులతో సంబంధం కలిగి ఉన్న ప్రదేశాలను దర్శించకోరాడు మా. శ్రీరామకృష్ణుల అనుగ్రహం పొంది కామార్పకూరుకు వెళ్ళినప్పుడు ఆ పుణ్యభూమి దివ్య ప్రకాశంతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండటం చూశాడు. చెట్టు చేమలు, జంతుజాలం, పక్షులు అన్నీ దివ్య ప్రకాశంలో ఆవృతమై ఉన్నట్లుగా కాంచాడు. అన్నిటికీ మ్రొక్కాడు. ఒక పిల్లి దివ్య ప్రకాశంతో వెలిగిపోతూ ఉండటం చూసి దానికి సాష్టాంగ ప్రణామం చేశాడు. ఈ సంగతులు విన్న శ్రీరామకృష్ణులు మా ప్రేమ విభీషణుని ప్రేమ వంటిదని చెప్పారు. శ్రీరామకృష్ణుల అనుజ్ఞ మేరకు పూరి వెళ్ళి జగన్నాథుని మా దర్శించాడు. ఒక క్షణం తనను మరిచిపోయి జగన్నాథుని రూపాన్ని రెండు చేతులతోనూ కౌగలించుకుని ఆనందించాడు. విద్యాసాగర్ పాఠశాలలో మా పనిచేస్తూ ఉన్నప్పుడు ఒక సంవత్సరం పాఠశాల పరీక్షా ఫలితాలు అనుకున్నంత బాగా రాలేదు. శ్రీరామకృష్ణుల పట్ల మా కలిగి ఉన్న మితిమీరిన బాంధవ్యమే ఇందుకు కారణమని విద్యాసాగర్ మా పైన నిందారోపణ చేశాడు. నిజాయితీపరుడైన మా వెంటనే ఉద్యోగానికి రాజీనామా చేసేశాడు. ఈ కారణంగా కుటుంబం ఆర్థిక ఇక్కట్లలో పడిపోయింది. రేపటి స్థితి ఏమవుతుందో అని మా కలత చెంది యోచిస్తూ ఉన్నప్పుడు శ్రీరామకృష్ణుల భక్తుడైన సురేంద్రుని నుండి ఒక ఉత్తరం వచ్చింది.
దానిలో రిప్పన్ కళాశాలలో ఆచార్య పదవిని స్వీకరించమని మాను అతడు కోరి ఉన్నాడు. భగవంతుని ఈ కృపాకటాక్షం చూసి ద్రవించిపోయిన మా ఆ ఉద్యోగాన్ని స్వీకరించాడు. నాటి నుంచి మా జీవితంలో దారిద్ర్యం తొలగిపోయి సౌభాగ్యం అంకురించింది. కాలాంతరంలో మోడర్న్ పాఠశాలను కొనుగోలు చేసి దాన్ని సమర్థవంతంగా నిర్వహించి కలకత్తాలోనే అత్యుత్తమ పాఠశాలగా దాన్ని తీర్చిదిద్దాడు. శ్రీరామకృష్ణులతోటి మా అనుబంధం ప్రగాఢతరమైనప్పుడు మాలో పరిత్యాగ భావనలు చిగురించాయి. సర్వసంగ పరిత్యాగం చేసి సన్యాసి కావాలనుకున్నాడు. కానీ శ్రీరామకృష్ణులు అతడికంటూ మరో మార్గం వేసి ఉంచారు. కాబట్టి అతడితో, నువ్వు పరిపూర్ణంగా భగవంతుని మీదే ఆధారపడి జీవిస్తున్నావు కనుక సర్వం ఎందుకు త్యజించాలి అని అడిగారు. మరొకనాడు, భాగవత పండితుణ్ణి సర్వసంగ పరిత్యాగం చేయ భగవంతుడు అనుమతించడు. వాళ్ళు పరిత్యజిస్తే భాగవతాన్ని లోకానికి చాటి చెప్పేది వారెవరు? సజ్జనుల మేలు కోసం భగవంతుడు భాగవత పండితులను సంసారంలో బంధించి ఉంచుతాడు. నిన్ను కూడా జగజ్జనని అందుకోసమే సంసారంలో నిలిపి ఉంచింది అని అన్నారు. శ్రీరామకృష్ణుల ఈ జవాబు మాకు జీవన మార్గాన్ని చూపటమే గాక అతడు వనరింపనున్న మహత్కార్యాన్ని సూచనప్రాయంగా తెలిపింది. మా సంక్షిప్త జీవిత చరిత్ర కొనసాగింపు. కార్యారంభం. చిరుతప్రాయంలోనే మాకు దినచర్య రాసే అలవాటు ఉందని ఇంతకు మునుపే తెలుసుకున్నాం. శ్రీరామకృష్ణులను అతడు సందర్శించిన ప్రతి దినాన్ని, జరిగిన సంఘటనలను, శ్రీరామకృష్ణుల వచనాలను దినచర్యలో మా వ్రాస్తూ వచ్చాడు. తీరిక సమయాల్లో చదువుకోవటానికి, తాను బాగా అవగాహన చేసుకోవడానికి అతడు వాటిని రాసుకున్నాడు. కానీ ఇదే కాలాంతరంలో లోకానికే ఆధ్యాత్మిక మహాపెన్నిధి అయిన శ్రీరామకృష్ణ కథామృతంగా వెలుగొందినది. మా సదా సర్వవేళలా తనను నేపథ్యంలోనే ఉంచుకున్నాడు. శ్రీరామకృష్ణ కథామృతంలో గుప్తంగా ఉంచుకోగోరి తనను మా, మణి, మోహిని మోహన్, మాస్టర్, ఒక భక్తుడు, ఇంగ్లీష్ మ్యాన్, సేవకుడు ఇత్యాది పేర్లతో వ్యవహరించుకున్నాడు. దీనినే స్వామి వివేకానంద మాకు రాసిన ఉత్తరంలో సోక్రటీస్ సంభాషణలు అన్నింటిలోనూ స్ఫురించే వ్యక్తి ప్లేటోయే, మీరో మిమ్మల్ని బాగా గుప్తపరుచుకున్నారు అని రాసి ఉన్నారు. ఇంతటి విశిష్ట గ్రంథాన్ని రూపొందించడంలో అతడి సహజ ప్రతిభలైన జ్ఞాపక శక్తి, రచనా పాటవం మొదలైనవి సహాయం చేసినవనటం నిజమైనప్పటికీ దాని నేపథ్యంలో ఆధ్యాత్మిక ఉన్నతి ఉందన్న విషయం విస్మరించలేని సత్యం.
శ్రీరామకృష్ణ మహాసమాధి తదనంతరం. శ్రీరామకృష్ణ మహాసమాధి తదనంతరం ఆయన సన్యాస శిష్యులు వరాహనగర్లోని పాడుబడ్డ భవనం ఒకదానిలో ఆధ్యాత్మిక సాధనానుష్ఠానాల్లో మగ్నులై జీవిస్తూ వచ్చారు. పరిత్యాగానికి పావనత్వానికి ఆలవాలంగా శ్రీరామకృష్ణులను పరిగణించాడు మా. ఆయన శిష్యులను అదే తీరులో పరిగణించాడు అతడు. కనుకనే ఆ శిష్యులు జీవిస్తూ వచ్చిన వరాహనగర మఠానికి తరచూ వెళ్ళేవాడు. వారికి తనకు చేతనైన సహాయం కూడా అందిస్తూ వచ్చాడు. తన శక్తి మేరకు ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠించాడు. వారిలో ఎవరైనా ఒకరు అతడి ఇంటికి వెళ్ళినప్పుడు ఏ పనిలో నిమగ్నుడై ఉన్నప్పటికీ దాన్ని వదిలిపెట్టి వాళ్లతో వచ్చేసేవాడు. పావన సన్యాసి ఒకరు వచ్చి ఉన్నారు, భగవంతుడే వారి రూపంలో వస్తాడు. స్నాన భోజనాదులన్నీ ఒకంత వాయిదా వేసుకోరాదా? ఇంత మాత్రం చేయకుంటే దానికంటే పెద్ద తప్పు మరొకటి ఉండబోదు అంటాడతడు భక్తులతో. 1905లో మా ప్రధానోపాధ్యాయ పదవీ విరమణ చేశాడు. ఆ తర్వాత మోడర్న్ పాఠశాల కొనుగోలు చేసి దానిలో ఒక ప్రత్యేకమైన గదిలో జీవించసాగాడు. అక్కడే భక్తులను సన్యాసులను కలుసుకునేవాడు. విశాల వక్షం, వివేకం పొడసూపే విశాలమైన నుదురు, మంచి ఎత్తు, ఆజానుబాహువులు, భగవచ్చింతనను ప్రతిఫలించే నేత్రాలు, భగవంతుని పాదపద్మాల మ్రోలపడి ఉన్న హృదయం, తెల్లని దట్టమైన పొడవుపాటి గడ్డం, మధ్యలో బట్టతలపడిన శిరస్సు, శాంతం దయ ఉట్టిపడే ముఖారవిందం, వేదకాలం నాటి ఋషి వంటి గంభీరమైన ఆకృతి మాది. అతడు భక్తులతో మాట్లాడడం గురించి స్వామి రాఘవానంద ఇలా అంటున్నారు. ఆకాశమే చూరుగా చుట్టూ చెట్టు చేమలు ఆవృతమై ఉండగా సంధ్యా సమయంలో మా మేడ మీద కూర్చుని ఉండటం ప్రాచీన మహర్షిని జ్ఞప్తికి తెస్తుంది. ఆకాశంలో దోగాడే నక్షత్ర సమూహాలు ఎల్లల్లేని భగవంతుడు గుర్తుకు తెస్తున్న కళ్ళు మిరుమిట్లు గొలిపి ఆ సమయంలోనే భగవంతుడు ఆయన ప్రేమ పరిష్కరించలేని ఆ అనవరత సమస్యకు పరిష్కారం కనుగొన మనిషి మానసంలో తల ఎత్తే ఆసక్తి, వీటిని జీవించి చూపిన భగవాన్ శ్రీరామకృష్ణుల మహజ్జీవితం మొదలైన వాటి గురించి ఆయన చెప్తారు. తన భావనలను విని ఆనందించి తనను శ్లాఘించే వారితో, నేను అతి సామాన్యమైన వ్యక్తిని, కానీ ఒక్క మాట, ఒక పెద్ద అమృత సాగరం ప్రక్కన నేను జీవిస్తున్నాను. దానిలో నుంచి కొన్ని బిందెలు నీళ్లు తీసి పదిలపరుచుకున్నాను. నన్ను చూడగోరి వచ్చే భక్తులకు ఆ అమృత జలాన్ని ఇచ్చి ఉపచరించి ఆనందిస్తున్నాను. ఆయన అమృతవచనాలు పలకటం తప్ప నేను మరేం మాట్లాడగలను అనేవాడు మా. శ్రీరామకృష్ణ భక్తులకు శిష్యులకు మా ఒక శరణాలయంగా వెలుగొందాడని చెప్పటం అతిశయోక్తి కాబోదు. అతడి స్ఫూర్తితో మఠంలో సన్యాసులుగా చేరిన వారు ఎందరో. శ్రీరామకృష్ణ మఠంలో చేరిన సన్యాసుల్లో 80% మంది శ్రీరామకృష్ణ కథామృతం చదివిన తర్వాత చేరిన వారే అని వింటున్నాను అని స్వామి విజ్ఞానానంద అన్నారు. ఆనాడే కాదు, నేటికి అది యథార్థమే.
కాశీ, బృందావనం, అయోధ్య మొదలైన తీర్థస్థలాలను మా సందర్శించాడు. 1912లో మాతృమూర్తి శారదాదేవితో మళ్ళీ కాశీయాత్ర చేశాడు. పిదప అక్కడి నుంచి హరిద్వార్, కంకల్, హృషికేశ్, బృందావనం మొదలైన చోట్లకు వెళ్ళారు. కానీ శ్రీరామకృష్ణులతో సంబంధం ఉన్న స్థలాలే మాకు ప్రధాన తీర్థాలై ఒప్పారాయి. దక్షిణేశ్వరం గురించి ప్రస్తావిస్తున్నప్పుడు అతడు, అక్కడ ఆధ్యాత్మిక అగ్నిజ్వాల జ్వాజ్వల్యమానంగా మండుతోంది. అక్కడికి వెళ్ళిన ఎవరైనా సరే పరిశుద్ధులవుతారు. మనోమాలిన్యాలన్నీ ఆ అగ్నిలో దగ్ధమై బూడిదైపోతాయి. మనిషికి అమరత్వం సిద్ధిస్తుంది. భగవంతుడే అక్కడ మానవ రూపంలో 30 ఏళ్లు జీవించాడు. దక్షిణేశ్వరంలో ఆధ్యాత్మిక భావనలను ప్రత్యక్షంగా పొందవచ్చు అనేవాడు. ఒకసారి భక్తుడు ఒకడు మాతో, మీరు ధన్యులు, శ్రీరామకృష్ణులను మీరు దర్శించి ఉన్నారు, ఆయన అమృతవచనాలు విని ఉన్నారు, ఆయన్ను స్పృశించి ఉన్నారు, ఆయనకు సేవలు వనరించి ఉన్నారు అన్నాడు. అందుకు మా, అలా అనుకోవద్దు, తమ ఆస్తి శక్తి అన్నీ తమ పిల్లలకే చెందుతాయని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. ఆయన ఆస్తి ఏమిటి? వివేకం, వైరాగ్యం, జ్ఞానం, భక్తి, ప్రేమ, ఇవే ఆయన ఆస్తి. ఆయన్ని తలుచుకున్న వారికి ఇవన్నీ కలుగుతాయి అన్నాడు. మా జీవితం అందరికీ ఒక పాఠంగా ఒప్పారుతోంది. జీవిత సమస్యలు, అగ్ని పరీక్షలను తను భగవంతుని ఎడల ఉంచిన విశ్వాసానికి ఏర్పడే ఒక సవాలుగా మా స్వీకరించాడు. ఈ ప్రపంచ వేడిమిని వెలిగ్రొక్కే కొలిమి వంటిదని ఆయన అభిప్రాయం. ఈ ప్రపంచం వేడిమిని వెలిగ్రొక్కే కొలిమి వంటిదని ఆయన అభిప్రాయం. కానీ ఆ వేడిమి తగలని చోట ఆయన ఉన్నాడు. ఎవరైనా సమస్యలతో మా వద్దకు వస్తే ఆయన ఇలా అనేవాడు, కోపం, కోరిక, సమస్యలు వీటన్నిటినీ భగవంతుడు సృష్టించింది మహానుభావులను రూపొందించటానికే. సుడిగాలి వీచినా నేర్పరి అయిన పడవ నడిపేవాడు పడవ తలక్రిందులవ్వకుండా నడుపుతాడు. ఉవ్వెత్తున లేచి పడుతున్న పెద్ద అలల మధ్య పడవను పోనివ్వటంలో అతడు ఇచ్చగించి ఆనందిస్తాడు. కానీ పడవలో కూర్చున్న బలహీనులు కుయ్యో మొర్రో అంటూ గగ్గోలు పెడతారు. తుఫాను పక్షి అనే ఒక పక్షి ఒకటి ఉంది. గాలివాన వీచినప్పుడు తక్కిన పక్షులు, మృగాలు తమ ఆవాసాల్లో నక్కి ఉంటాయి. కానీ ఈ తుఫాను పక్షి అప్పుడు మాత్రమే తన గూటి నుంచి బయటకు వస్తుంది. రెక్కలు విప్పి ఆ గాలివానకు ఎదురొడ్డి ఎగురుతూ ఆనందిస్తుంది. మనము అదేవిధంగా ఉండాలి. సదా ఉత్సాహంగా ఉండండి. మనకు కావాల్సింది బలం. జీవితంలోని దుఃఖాలు, ఒడిదుడుకులను ఎదుర్కోవటానికి కావాల్సింది మనోస్థైర్యం. మనిషి దేహం ఉన్నంత వరకు సమస్యలు, దుఃఖాలు ఉండే తీరుతాయి.
చివరి రోజులు. 1905లో పాఠశాల జీవితం నుంచి, విద్యాబోధన నుంచి మా విశ్రమించాడు. ఆ పిదప దాదాపు 27 ఏళ్లు శ్రీరామకృష్ణ అమృతవచనాలను లోకానికి అందించే ఉదాత్త కార్యంలో పూర్తిగా నిమగ్నుడయ్యాడు. చివరి రోజుల్లో దేహారోగ్యం బాగా చెడిపోయిన స్థితిలోనూ ఆయన ఆ కార్యాన్ని ఆపలేదు. ఇక వీలు కాని పరిస్థితిలో ఒకరోజు రాత్రి 1 గంటకు ఆయన ముద్రణాలయం నుంచి వచ్చిన అచ్చుపుటలను కిరసిన్ దీపం వెలుగులో సరిదిద్దుకోసాగాడు. అప్పుడు స్వామి నిత్యాత్మానంద ఆయన వద్దకు వచ్చి ఇలా అర్ధరాత్రి వరకు మేలుకొని ఉండటం వల్ల ఆరోగ్యం చెడిపోతుందని చెప్పినప్పుడు మా ఇలా అన్నాడు. శ్రీరామకృష్ణుల అనుపమాన సందేశమైన కథామృతం చదివి జనం శాంతి పొందుతున్నారు. దేహం నశించడం తథ్యం అయినప్పుడు ఇతరులకు శాంతి పంచి ఇవ్వటంలో అది నశించని. మనం ప్రపంచంలో జీవిస్తున్నాం. దాని బాధలేమిటో నాకు బాగా తెలుసు. అయినప్పటికీ శ్రీరామకృష్ణ కథామృతం అనే ఈ గ్రంథం మూలంగా నేను ఆ బాధలన్నింటినీ మర్చిపోతున్నాను. అటువంటి ఒక గ్రంథం వెలువడాలనే నేను ఇంతగా తొందరపడుతున్నాను. 1932 మార్చి నెల ఠాకూర్పారిలో ఉన్న తమ స్వగృహంలో మా ప్రవేశించాడు. జూన్ 3 తేదీ పలహారిణి కాళీపూజ పర్వదినాన తమ వద్దకు వచ్చిన భక్తులను కాళీపూజ తిలకించడానికి బేలూరు మఠానికి పంపించాడు. మాతృమూర్తి శారదాదేవి తన గృహంలో ప్రారంభించిన శ్రీరామకృష్ణుల పూజను మా ముగించాడు. శ్రీరామకృష్ణ కథామృతం చివరి భాగం అచ్చుప్రతులను సరిదిద్ది ముద్రణాలయానికి పంపించాడు. పిదప అమ్మా గురుదేవా, నన్ను నీ చేతుల్లోకి తీసుకో అంటూ మా తుదిశ్వాస విడిచాడు. నాడు 1932 జూన్ 4వ తారీఖు. అప్పుడు ఆయన వయసు 78 ఏళ్ళు. తన జీవితాన్ని శ్రీరామకృష్ణుల పాదపద్మాల వద్ద సమర్పించడం ద్వారా మా అమరుడయ్యాడు. శ్రీరామకృష్ణ కథామృతం ద్వారాను అమరత్వం సిద్ధించుకున్నాడు.